ఒక విషయం వినండి, ఒక విషయం వినండి, నేను చెప్పేది వినండి. నేను చెప్పేది ఎల్ఓపి గారు, నేను చెప్పేది వినండి. మైక్ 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 ఎల్ఓపి గారు, నేను చెప్పేది వినండి.
అధ్యక్ష, అది కాదు, ఒక్క నిమిషం,
ఇది ఈ స్థానంలో నేను ఉన్నాను కాబట్టి ఇప్పుడు నేను ఉండగా ఈ వైలేషన్ గురించి చర్చించడం అనేది బాగుండదు. ఒకవేళ మీరు చర్చించుకోవాలనుకుంటే కనుక నేను ప్యానల్ స్పీకర్ని కూర్చోబెడతాను, మీరు మాట్లాడండి.
అది కాదు, నో అధ్యక్ష, ప్యానల్ స్పీకర్ ఇక్కడ కాదు అధ్యక్ష.
అంతే తప్ప నాకు చాలా ఎంబరసింగ్ సిచ్యువేషన్ నా
ప్యానల్ స్పీకర్ అని కాదు సార్, ప్యానల్ చైర్మన్ అని కాదు. ఇది సీరియస్ వైలేషన్ అధ్యక్ష. ఇది చేరికి అవమానం జరిగితే, చేరికి అవమానం జరిగితే, చేరికి అవమానం జరిగితే అందరికీ జరిగేది అధ్యక్ష.
ఇది మంచిది కాదు. నాకైతే ఇది మంచిది కాదు.
ఇది చేరికి అవమానం జరిగితే అందరికీ జరిగేది అధ్యక్ష.
ఇది నేను ఇక్కడ కూర్చున్నప్పుడు నా గురించి మీరు మాట్లాడటం,
ఇది కాదు అధ్యక్ష. ఇది ఎక్కడ అధ్యక్ష? ఇది ధర్మ అధ్యక్ష. ఇది.
మీరు వ్యవస్థ గురించి మాట్లాడితే వేరే స్పీకర్ ఉంటారు, వ్యవస్థ గురించి మాట్లాడండి. కానీ
సెక్రటరీ జనరల్ చెప్పాలి, స్పీకర్ చెప్పాలి.
మంత్రి గారు చెప్తున్నారు, మంత్రి గారు చెప్తున్నారు, బాబు బాబు మంత్రి గారు మాట్లాడుతున్నారు గవర్నమెంట్ నుంచి.
అధ్యక్ష, ఎల్ఓపి గారు చెప్పిన విషయం అంతా నేను విన్నాను. ఎల్ఓపి గారు కూడా సీనియర్ మెంబరు, చైర్మన్గా మీకు కూడా తెలుసు. శాసనసభ కానీ శాసన మండలి కానీ ఏ వ్యవహారాలు జరిగినా సరే ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి సంబంధాలు ఉండవు అధ్యక్ష. మీకు శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ ఏ వ్యవహారాలు జరిగినా సరే ప్రభుత్వానికి కానీ ముఖ్యమంత్రికి కానీ సంబంధం ఉండదు. జరిగిన విషయం నేను కూడా ఏకీభవిస్తున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీకైనా మాకైనా సరే చట్టసభలన్నా అధిపతులకైనా అపారమైనటువంటి గౌరవం ఉంది. మీరు ముఖ్యమంత్రి మీద ప్రతిదీ కూడా ఈ లీడర్ ఆఫ్ అపోజిషన్ సీనియర్గా ఉన్నారు. ఈ ప్రిమిసెస్ అంతా మనం ఇక్కడ ఉంటే చైర్మన్ గారు చెప్పిందే మనం ఇక్కడ వేదం, అక్కడ స్పీకర్ గారు చెప్పిందే వేదం. వాళ్ళు చెప్పిందే ముఖ్యమంత్రి అయినా ప్రభుత్వమైనా మంత్రులైనా వాళ్ళు ఏ డైరెక్షన్స్ ఇస్తే ఆ డైరెక్షన్స్లో మనం వెళ్ళాలి. ఎందుకు ఈ పొరపాటు జరిగిందో ఇప్పటికిప్పుడే మీరు లేవనెత్తారు. ముందని చెప్తే నేను ఇన్ఫర్మేషన్తో వద్దును. తప్పనిసరిగా ఇది ఎందుకు జరిగింది అని స్పీకర్ గారికి కానీ ఇక్కడ సెక్రటరీ గారికి కానీ మాట్లాడి వివరం అంతా మీకు తెలియజేస్తాం. అవసరమైతే అధ్యక్ష వినండి అధ్యక్ష వినండి అధ్యక్ష వినండి. ఉంది దీనికి ఒక కమిటీ కూడా ఉంది అధ్యక్ష, ఒక ప్రివిలేజ్ కమిటీ కూడా ఉంది.
అధ్యక్ష
పిలిచి అడగండి, తప్పేం లేదు కదా. మీరు సంబంధం లేని వ్యక్తుల్ని, సంబంధం లేని మనుషుల్ని మీరు రాజకీయం గురించి మాట్లాడితే దానికి నేను సమాధానం చెప్పలేను.
అధ్యక్ష అధ్యక్ష
ఇక్కడ ఏంటంటే శాసనసభ కానీ శాసన మండలి కానీ ఏది జరగాలన్నా సరే చైర్మన్ గారు
మైక్ లేదు, మైక్ లేదు,
మైక్ ఇమ్మనండి Sir, mic.
స్పీకర్ గారు వ్యవహారాలు.
బయట చూడండి.
అధ్యక్ష, మంత్రి గారు వచ్చి ఇదేదో మొదటిసారి జరుగుతుందని అన్నట్టు చెప్తున్నారు. ఇంతకు ముందు కూడా మన గేమ్స్ స్పోర్ట్స్ జరుగుతున్నప్పుడు అప్పుడు కూడా ఇదే విధంగా, ఏ బాబు, అప్పుడు కూడా ఎలాంటి వైలేషన్ జరిగితే, ఆ రోజు కూడా అవమానం జరిగితే, చైర్మన్ గారికి మన కౌన్సిల్ సభ్యులకి జరిగితే ఆ రోజు కూడా సభ దృష్టి తీసుకొచ్చాం, ఆ రోజు కూడా ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చాం, ఆ రోజు కూడా అందరి దృష్టి తీసుకొచ్చాం.
ప్లీజ్ ప్లీజ్
తీసుకొస్తే ఇది ఒక ఆనవాయితీగా తయారైపోతుంది అధ్యక్ష. కాబట్టి దీన్ని ఇది క్షమించని నేరం అధ్యక్ష. దీనికి అవునన్నా కాదన్నా సరే, ఇది ప్రిన్సిపల్ స్పీకర్ గారు ఎవరు స్పీకర్ గారు దీనికి వచ్చి చెప్పాలి చెప్తారా?
ప్లీజ్, దయచేసి దీన్ని ఛాంబర్లో మాట్లాడదాం.
స్పీకర్ గారు వచ్చి ఆయన చెప్పాలి చెప్తారు.
ఇది అల్లరి చేయడం మంచిది కాదు.
ఇక్కడ వచ్చి ముఖ్యమంత్రి వచ్చి చెప్తారా?
ఛాంబర్లో మాట్లాడదాం.
ముఖ్యమంత్రి చెప్పాలి.
House is 10 minutes break.